ఏంది గింత పొద్దెక్కినా నా మొగడు ఇంకా లేవనే లేదా? సరే తి, నేనే లేపి గింత షాయన్న పోతా. పెనిమిటి, ఓ పెనిమిటి, ఇంకా లేవనే లేదు చూడు నా పిచ్చి మొగుడు. ఇంతసేపు అంటే ఊరి మీద ఉన్న వాళ్ళ మబ్బంతా ఈ మనిషి మీద పడి అంత మజ్జిగా తయారవుతారు. అమ్మో తొందరగా లేపుతా. పెనిమిటి, ఓ పెనిమిటి, ఇక లేవరాదోయ్, గింత పొద్దెక్కింది ఇంకా వంట అన్నవేంది? పెనిమిటి,
అబ్బా ఏంది అనుష ఇప్పుడే లేపుతాన్నావు?
అగో లేపిన కొద్దీ చిన్న పొరనోళ్ళు ముసుకేసుకుంటాండు చూడు. నిన్ను ఎట్లా లేపాలో నాకు తెలుసు పెనిమిటి. ఓ పెనిమిటి, జల్దీ లేవరాదోయ్, నీకోసం వేడివేడిగా బర్రెపాల సాయి తెచ్చిన, తాగుదువులే పెనిమిటి.
అబ్బా నిషా, ఇప్పుడే బర్రెపాల సాయి తెచ్చినవానే?
నువ్వు పొద్దుగల లేసుడితోటే నీ పెండ్లము వేడివేడి బర్రెపాల షాయి చేసి అల్లుడు, కుడిది లెక్కల తాగుడే నీ పని.
తెచ్చిన పెనిమిటి నీకోసమే, ఇక లేవవు తాగుదు వేడివేడిగా.
ఆ ఇయ్యి మరి తాగుతా కొడుకు లెక్కల.
తాగిన కాడికి చాలు గాని ఇక లేసి జరంత ముఖం కడుక్కునేదా పెనిమిటి, నీకోసం వేడివేడి గట్కబు వండిన తిందువురా పెనిమిటి.
అగో ఇప్పుడే బెడ్ కాపీ తాగినా కానీ ఇంకాసేపు పడుకొని లేచినాక కడుకుంటాలే.
అయ్యో అది బెడ్ కాఫీ కాదు మొగుడా, దాని బెడ్ కాఫీ అంటారు.
ఆ గదే గదే, ఇక నేను తాగినా కదా, ఇక నేను పడుకుంటా, నువ్వు.
అగో గిదెంది పెనిమిటి మళ్ళీ పడుకుంటా అంటావు, నువ్వులే ముఖం కడుక్కునేదా రావయ్యా, దా ముఖం కడుక్కునేదా రా పెనిమిటి, గీ పీట మీద కూసో, నీ ముఖాన నీళ్ళు ఇస్తా.
అబ్బా ఇంకోసేపు పడుకుంటానే. అబ్బానే అబ్బానే, గీ పీటనా? అవునే అనుష, ఈ చిన్న పీట మీద కూసో అంటాను, ఈ చిన్న పీట నా పీటకి పొందుద్దానే?
మా సాల్త తీ పెనిమిటి, ఏమైనా గీ పీట నీ పీట కంటే పెద్దగుందా ఏంది? అవ్వా కూసో పెనిమిటి, నీ మొఖాన నీళ్ళు ఇత్తా.
అబ్బా నాకింత సుఖం వచ్చిందేంది, నేను అస్సలు కడుకోను, నా పెళ్ళాన్నే కడుగుమంట. అబ్బో నీళ్ళు దండి చల్లగా ఉన్నాయి అనుష, నీళ్లు ముడితే చలి పెడతాందే, నువ్వే కడుగున్నావు ముఖం.
ఆగో గిదెంది పెనిమిటి నన్ను కడుగు అంటావు? సరే కడుగుతా గానీ కళ్ళు మూసుకో, అసలే కళ్ళల్లా నీళ్లు పడతాయి.
కడుగు.
సరే కళ్ళు మూసుకో మరి.
అగో గిదంతా కలనా? అయినా ఇప్పుడు అయ్యేది గదే కదా. అవునే అనుష, నా కోసం ఏడి ఏడిగా బర్రెపాల సాయి తెచ్చినావా అని?
ఏంది నీకు వేడి వేడి బర్రె పాల సాయ కావాలా? ఇగో ఇత్తాన్న తీసుకో.
అగో గిదేంది అనుష, ఆకిట్ల సల్లే నీళ్ళు నా మొహాన జల్లుతాను.
మరి నీళ్లు చల్లక ఇంకేం చేయమంటావు? కోడి కూత పోయి కుక్కలు మొరిగేలైంది, ఇంకా షెద్దరు కప్పుకునే వంటాను లేవు పండకాడికి చాలు గాని.
అగో గిప్పుడే లేవు అంటుందంటే ఏడి ఏడిగా బర్రెపాల సాయి ఇత్తది కావచ్చు, అడుగుతా. నన్ను గిప్పుడు ఎందుకు లేపుతానో నాకు తెలుసు తీ.
ఓ అబ్బో ఎందుకు లేపుతాన్నా అనుకుంటున్నావో మరి.
గా ఏడి ఏడి బెడ్డు కాపీ ఇద్దామనే కదా.
ఏం కాపీ?
గదేనే బెడ్డు కాపీ.
ఏంది బెడ్ కాపీనా?
ఆ బెడ్డు కాపీనే. పొద్దుగాల పొద్దుగాల మంచం దిగకుండా నడి మంచాల కూర్చొని పాసినోటితో తాగుతారు కదా, బెడ్డు కాపీ బెడ్డు కాపీ.
నీ సిగ్గు సీరలు అమ్మేటోడు ఎత్తుకోవోను. అది బెడ్ కాఫీ కాదురా దేవుడా, దాన్ని బెడ్ కాఫీ అంటారు.
ఓహో గిప్పుడు గట్లంటాలానే. సరే తీగాని పోయి బెడ్డు కాపీ తేపో, తాగుతా కుడిది లెక్కల.
బెడ్ కాఫీ లేదు ఏం లేదు, లేవు జల్దీ పనుంది.
ఏ ఆగే అనుష, పొద్దుగాల పొద్దుగాల నీ సరసాలు, పోయి బెడ్డు కాపీ తేపో, పాసినోటితో తాగి పెడతా.
ఏమైందే అనుష, నీ పెనిమిటి లేచిండానే?
చూడే అవ్వా, లేవ్వమంటే లేవకుండా పాషనోడితోనే పరాష్కాలు ఆడుకుంటా కూసుండు నాతో.
అయ్యో ఏమైంది అల్లుడు, జరంత లేచి ముఖం కడుక్కొని గింత షాయి బొట్టనే తాగరాదు అల్లుడు.
నేను గదే అంటానత్త, కానీ బిడ్డ ఇంకా తెత్తలేదు బెడ్డు కాపీ.
ఏంటిది?
బెడ్డు కాపీ అత్త, బెడ్డు కాపీ.
ఏంది బిలేడు కాపీనా? అబ్బో అనుషో, నీ మొగనికి బాగానే తెలుసునే.
ఏంది అనుష ఇంకా చూస్తాను? నువ్వు పైగా ఏడి ఏడి బెడ్డు కాపీ తెచ్చి నా మొహాన పడేయవే.
మా వత్త తీగాని నువ్వైతే జల్ది మంచం దిగు, పనున్నది.
ఏందత్తా గిది? గిదేనా మీ మర్యాద? నేను బెడ్డు కాపీ తాగందే ఈ మంచం నుంచి దిగనంటే దిగను. జల్దిగా పోయి తీసుకొచ్చి నా మొహాన్న పడేయండి.
అనూష, ఏదో ఒక కాఫీ తీసుకొచ్చి అల్లుని మొఖానట పడేయవే.
ఆ నా మొహాన పడేవే, తాగి పెడతా. నేను కళ్ళు మూసుకొని పది లెక్క పెట్టే వరకు ఈడ బెడ్డు కాపీ ఉండాలి గంతే. ఒకటి, రెండు, మూడు,
నీ ముఖానికి బెడ్ కాఫీ కావాలా? దెత్తా, బెడ్ కాఫీనే ఇత్తా.
నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. నా బెడ్ కాపీ ఎక్కడా? గిదేంది నేను మొహం కడుక్కోనంటే నా పిల్లంకి ఇప్పుడే ముఖం కడుగుతుంది. గిదేంది అనుష, బెడ్ కాపీ తేమంటే గి బర్రె తాగే కుడిది నీళ్ళు పోసినావు.
మరి అప్పటి సంధి లేవు పెన్మిటి అని ముద్దుగా లేపితే లేత్తన్నవా? నీకు బెడ్ కాఫీ కావాలా? గందుకే బెడ్ కాఫీనే ఇచ్చిన. గమ్మతుందా? తాగు.
అయితే కి కుడిది నీళ్ళు పోతావా అని అనుష? చల్లని గీడు ఉండా మా ఇంటికి బిక్త పో.
ఏంది అనూష, అల్లుడు ఇంకా ముఖమే కడగలేదు, గిప్పుడే పెరుగు బువ్వ పెడతానవేందే?
నీకు గిట్ల అర్థమైందా అత్త?
అది పెరుగు బువ్వ కాదే, కుడిది నీళ్ళే, కుడిది నీళ్ళు.
ఏంది పెరుగు బువ్వ కాదా, గంజి నీళ్ళ?
నీ అవ్వని పెరుగు బువ్వ కాదు, గంజి నీళ్ళు కాదే, కుడిది నీళ్ళు, బర్రె తాగే కుడిది నీళ్ళు.
ఏంది కుడిది బువ్వనా?
ఆ కుడిది బువ్వనే. బెడ్ కాఫీ నా మోకాన పడేయి పడేయి అన్నాడు కదా, గందుకే పడేసిన. ఇక నాకు.
అయ్యో అల్లుడు, ఎంత పని ఆయే, అది చిన్న పోరి కాదా బిడ్డ, దానికి ఏమెరక? లే బిడ్డలే, లేసి ముఖం కడుకొని వేడి వేడి బర్రెపాల షాయి తాగవు. లే బిడ్డలే లే.
చల్ని గొర్రెపాల చేద్దు, నీ బర్రెపాల చేద్దు, నేను పీకుతా మా ఇంటికి.
అయ్యో ఎందుకు అల్లుడు గంత గరం అయితా అన్నావు?
ఓయ్ అవ్వా, ఏందే నువ్వు?
ఓసినీ టింగరు బుచ్చి, అల్లుణ్ణి ఇప్పుడే అట్లా అదలగొడితే ఈడుంటాడా అనే. చిర్రా మెల్లగా బుదిరికించుకోవాలి బిడ్డ, మెల్లగా బుదిరికించుకోవాలి, ఆలోచించు.
లే అల్లుడు లే, ముఖం కడుకుందు గాని లే అల్లుడు లే లే.
లే పెన్మిటి లే, తప్పైంది పెన్మిటి. ఇయ్యాల మన బర్ల పాలేరుగాళ్ళు రాలే పెన్మిటి. ఆ దొడ్డంత ఎవరు ఉడతారా అని ఆ చిరాకులో ఉండి ఇట్లా చేసినా గానీ నిన్ను చిన్న బుచ్చాలని కాదయ్యా. లే పెన్మిటి లే, లే పెన్మిటి.
బర్ల పాలేరుగాలు రాకపోతేనేమే నా అల్లుడు లేడానే దొడ్డుడుచుటానికి.
ఏంది నేను దొడ్డుడు వలన? చల్ నేను పీకుడు కావాలి మా ఇంటికి.
ఓ అవ్వ, ఏందే నువ్వు నన్ను బుద్రకియ్యాలని చెప్పి నువ్వేం చేస్తాన్నవే? ఇంటికి వీకుతా అంటాండే నా మొగుడు.
ఏ ఊకో బిడ్డ, యాడికి పోతాడే అల్లుడు, గిట్ల అయితే మన మాటినడు బిడ్డ.
అయితే మన ఇంకో పిల్లని షురు చేద్దామే అవ్వా.
ఏందో గుసగుస బాగానే పెడతాను అవ్వ బిడ్డ కలిసి. ఎంత గుసగుస పెట్టినా నేను గీడ పని చేస్తానా? చెయ్యనంటే చెయ్య, నేనేంది నా కథ ఏంది?
అయితే పదవే సురు చేస్తాము, గిప్పుడు పని ఎట్లా చేయడో చూద్దాం.
మొగుడా.
అల్లుడా.